Vemulawada రూరల్ మండలం బొల్లారం గ్రామంలో అభివృద్ధి పనుల కోసం నిధులు మంజూరు చేసిన ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్ కు బొల్లారం గ్రామానికి చెందిన మైనార్టీ సెల్ అధ్యక్షులు ఆదిల్ బాషా ఆధ్వర్యంలో గ్రామ పెద్దలు మరియు రైతులు కృతజ్ఞతలు తెలిపి ఘనంగా సన్మానించారు. ఈ సందర్భంగా గ్రామంలోని హనుమాన్ ఆలయం నుంచి శ్మశాన వాటిక వరకు వెళ్లడానికి మరియు శివాజీ విగ్రహం నుంచి కాసయ్య కొట్టం వరకు రోడ్లు మంజూరు చేయాలని వినతి పత్రాన్ని అందించారు. దీనిపై ప్రభుత్వ విప్ సానుకూలంగా స్పందించి త్వరలో నిధులు మంజూరుకి కృషి చేస్తానని హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో గ్రామ పెద్దలు, రైతులు, కాంగ్రెస్ నాయకులు పాల్గొన్నారు.
గ్రామం నుంచి వెళ్ళి గ్రామ పెద్దలము అందరం వచ్చినాము. మా ఊరుకు రెండు సమస్యలు ఉన్నాయి. ఒకటి శ్మశాన వాటికకు దారి, రెండోది ఆర్యక్షత్రియ సంఘం విగ్రహం కాడ నుంచి మాడిపల్లి రోడ్డు వరకు రెండు రోడ్ల గురించి ఎమ్మెల్యే సాబ్ గారి దగ్గరికి వచ్చినాము. ఆ సార్ మాకు స్పందించిండు.
బొల్లారం గ్రామం నుండి గ్రామస్తులందరం కలిసి ఆదిశీనన్న గారి కృతజ్ఞతలు చెప్తూ, అదేవిధంగా మాకు రెండు ప్రధానమైన సమస్యలు శ్మశానానికి దారి మరియు బొల్లారం శివాజీ విగ్రహం నుండి మాడిపల్లి రహదారి వరకు రోడ్డు కావాలని అడిగాము. వెంటనే స్పందించాడు. దానికి వినతిపత్రం సమర్పించాము. మాకు త్వరలో కా ఇస్తానని హామీ ఇచ్చాడు. మాకు సంతోషంగా ఉంది.
Vemulawada రూరల్ మండలం బొల్లారం గ్రామం నుండి గ్రామ పెద్దలు, గౌరవనీయులు స్థానిక శాసనసభ్యులు ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్ గారికి కలిసి ప్రత్యేక కృతజ్ఞతలు చెప్పడానికి రావడం జరిగింది. ఎందుకంటే మొన్న మా బొల్లారం గ్రామానికి మామిడిపల్లి ప్రధాన రహదారి నుండి వాటర్ ట్యాంక్ వరకు ఒక కోటి ఐదు లక్షల రూపాయలు మంజూరు చేసినారు. అదే కాకుండా మొన్నటికి మొన్న ఒక ఎనిమిది లక్షల రూపాయలు సీసీ రోడ్డుకు మంజూరు చేసినారు. అదే కాకుండా మన అంబేద్కర్ కాలనీలో ఏడు లక్షల రూపాయలు సీసీ రోడ్డు మరియు డ్రైనేజీకి శాంక్షన్ చేసినారు. ఇట్టి విషయంపై గౌరవనీయులైన ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్ గారికి కలిసి కృతజ్ఞతలు తెలపడం జరిగింది. అంతేకాకుండా మా ఊరి ప్రధాన రెండు సమస్యలు ఉన్నాయి. ఒకటి శ్మశాన వాటికకు, మరియు మరొకటి శివాజీ విగ్రహం నుండి ఇంకొక మామిడిపల్లి ప్రధాన రహదారి వరకు రోడ్డు కొరకు అడగడం జరిగింది. మేము ఇట్టి విషయం గౌరవనీయులు శాసనసభ్యులకు చెప్పడం వెంటనే వారు సానుకూలంగా స్పందించారు. అందుకు గాను ఈ మా గ్రామ పెద్దలందరూ కలిసి ఇక్కడికి గౌరవనీయులైన శాసనసభ్యుల ఇంటికి రావడం జరిగింది. మాకు గతంలో మంజూరు చేసిన నిధులకు గౌరవనీయులు vemulawada శాసనసభ్యులు ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్ గారికి, అట్లాగే కరీంనగర్ రవాణా శాఖ మంత్రివర్యులు పొన్నం ప్రభాకర్ గారికి మరియు కరీంనగర్ ఇన్ఛార్జ్ మంత్రివర్యులు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారికి, పంచాయత్ రాజ్ మంత్రివర్యులు సీతక్క గారికి మరియు తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి మా ఊరి గ్రామ పెద్దల తరపున మరియు మా కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల తరపున వారికి కృతజ్ఞతలు తెలుపుతున్నాము. ఇట్టి కార్యక్రమానికి విచ్చేసిన మా గ్రామ పెద్దలందరికీ నా యొక్క ధన్యవాదాలు.